తెచ్చుకుంటే అట్లీస్ట్ బూట్ క్యాంప్. చలో 18, 19 కోట యాదగిరి గుట్టలో ఉంది, రండి. నడిచి వచ్చేది కదా, ఎక్కడి నుంచి ట్రైన్స్ ఉన్నాయి, ట్రైన్లో రండి. నలుగురు తెచ్చి కూర్చోబెట్టుకో, నలుగురు రాత మారుతుంది, వాళ్ళ ద్వారా నువ్వు మారుతావు. నెట్వర్క్ ఫామ్ చేయాలి. ఇది మనం ఒక్కళ్ళమే సపోర్ట్లు కొట్టి మనం ఒక్కళ్ళమే క్యాంప్కి వచ్చిన ఉపయోగం లేదు. మాకు తెలిసి ఒక అతను ఉన్నాడు, ఇది 16వ బూట్ క్యాంపు. 1వ బూట్ క్యాంప్ నుంచి 16వ బూట్ క్యాంప్ దాకా ఒక్కడే వస్తున్నాడు. ఏమైనా ఒక్కటే వస్తున్నాడు, సింహం సింగిల్గా వస్తుంది సార్ అంటున్నాడు. సింహం సింగిల్గా రావడానికి ఇదేమైనా సినిమాలా?
కాదు.
పందులు గుంపులు గుంపులు వస్తుంటే గుంపులు వచ్చే వాళ్ళందరూ పనికి రావడం. సింహం సింగిల్గా వస్తుంది, ఒక్కడే ఏకో నారాయణ. ఇన్కమ్ ఎంత అంటే 2016లో జాయిన్ అయ్యిండు, 30 రూపాయలు, ఇప్పుడు 4000. హైయెస్ట్ ఇన్కమ్ ఎంత? ఎన్ని సంవత్సరాలు జాయిన్ అయ్యి? చరిత్రలో ఆయన కూడా ఉన్నారు కాబట్టి ఉన్నాడు. మీరు కూడా అట్లనే 4 సంవత్సరాల తర్వాత 4000 హైయెస్ట్ ఇన్కమ్ అని చెప్పేవాడైతే మోనార్కుల్లాగే ఉన్నారు. కొంచెం మారాక మనుగడ ఉంటుంది, అవునా కాదా? తుఫానుకు తల వంచని పెను వృక్షం కూలిపోద్దంట. తల వంచిన గడ్డి పొరక హ్యాపీగా ఉంటుందంట. ఈ బిడ్డలందరూ తల వంచి అలా కరోడ్పతిలుగా మారింది. వెస్టీజ్ మళ్ళీ పుట్టం, ఒకటే జీవితం. ఇస్తారా? వెలగాలి, వెలుగునివ్వాలి. ఇది మన యొక్క నినాదం. గెలవాలి, నలుగురికి హెల్ప్ చేయాలి. ఈ మైండ్ సెట్తో మా లీడర్లు అందరూ కూడా నిజంగా నేను చాలా అదృష్టవంతుడిని. అందరూ కూడా చెప్తే వినేటువంటి లీడర్స్ దొరికిరు నాకు. దొరకకుంటే నేను వదిలిపెట్టను కదా. వాళ్ళు ఎలా కర్రు కాల్చి ఎక్కడ వాత పెట్టాలా, ఎక్కడ సరి చేయాలా, నా దగ్గర అన్నీ ఉన్నాయి. స్క్రూ డ్రైవర్లు, పానర్లు, రెంచీలు, వీల్ పానర్లు, జాకీలు, పెద్ద పెద్ద జాకీలు అన్నీ ఉన్నాయి. ఇది జనతా గ్యారేజ్ కదా, గ్యారేజ్లో అన్ని బండ్లు. ఈ గ్యారేజ్లో పనికిరాని బండి పాత ఇనప సామానుకు కాటాకి వేయాల్సింది. అన్నీ ఉన్నాయి ఇక్కడ. ప్రేమ ఉంది, లాలన ఉంది, తిట్లు ఉన్నాయి, దీవెనలు ఉన్నాయి. అన్నీ ఏ ఊరికి ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తాం. బతిమాడేటోళ్ళు బతిమాడతాం, నువ్వు మారకపోతే నీ కర్మే. సో అందరం చేంజ్ అవుదాం, ఓకేనా? లక్ష తీసుకున్న వాళ్ళు ఎంతమంది అంటే ఈ బూట్ క్యాంప్ హాల్ నిండాలి వచ్చే సంవత్సరానికి. ఓన్లీ 1 lakh లీడర్స్తో బూట్ క్యాంప్ పెట్టాలి. ఒకరోజు జరుగుతా? Boot camp, mind set camp 2 days పెడదాం. ఓన్లీ లక్ష తీసుకున్న వాళ్ళు. లక్ష తీసుకుంటేనే ఆ బూట్ క్యాంప్కు టికెట్ బుక్ చేద్దాం. లక్ష వచ్చిందని మళ్ళీ మనకు పంచభక్ష పరమాన్నాలు ఏమి ఉండవు. ఇదే సాంబారు, ఇదే చట్నీ, అవసరమైతే కారపొడి. లక్ష వచ్చింది కదా, విఐపీ లాగా పెద్ద పెద్ద సోఫాలు అయితే మా దగ్గర లేదు. కొంతమంది గౌరవిస్తారు, లక్ష వస్తే ఆయనకు పెద్దగా ఆ బాజా భజంత్రీలతో వెనక నుంచి పూలు చల్లుకుంటే స్టేజ్ మీద తీసుకురావటం. లక్ష వస్తే క్రౌన్ డైరెక్టర్ అని పైకి లేచి పెద్ద పెద్ద శాలువాలు దండలేయటం, నాకు ఇదన్నీ నాకు ఇష్టం లేదు. మా టీం కూడా అదే ఇంప్లిమెంట్ చేస్తాం. ఏడ జర గర్వం వస్తుందేమో, ఇగో వస్తుందేమో, అవునా కాదా? అందుకని మాకు ఎవరు అందరం సమానం. అందరం చైర్ ఉంటే కూర్చోవాలి, లేకుంటే ఆడ కూర్చోవాలి.
కింద.
ఇప్పుడు డిసిడీలు వేరే కొన్ని టీములలో కొంతమంది ఉంటుంది, ఆ క్యాడర్ తగ్గట్టు వాళ్ళు సోఫాలు వేయాలి. ఆ సోఫాలు ఎవరు కూర్చోకూడదు. నాకు బీబీ మేడం సీట్ అంటే బీబీ మేడం కూర్చోవాలి. ఆ సోఫాలు పెద్ద దండ వేస్తారు, శాలువ వేస్తారు, బాజా భజంత్రీలతో. మన దగ్గర అయ్యింది అందరూ గెలవాలి, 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 గెలిచి తీరాలి.
లేవు.
బాగుంది కదా? అందరం సమానంగా ఉంటే బాగుంది కదా? మేము మీలో ఒకళ్ళు, మీరందరూ ఉంటేనే మేము ఇక్కడికి వచ్చినాం. కాబట్టి మరొక లీడర్ పిలుద్దామా?